రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం సాగిస్తున్న అరాచక దౌర్జన్యం పాలనతో ప్రజలందరూ కూడా విసిగెత్తిపోయారని, దీంతో తెలుగుదేశం పార్టీకి రోజురోజుకి ప్రజాదరణ పెరిగిపోతోందని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి నెల్లూరు నగరం పదహైదు, పదహారవ డివిజన్లలో బాలాజీ నగర్, అన్నపూర్ణ అపార్ట్మెంట్ తదితర ప్రాంతాలలో భారీ ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వేలాది మంది పాల్గొని నారాయణకి అడుగడునా పూల వర్షం కురిపిస్తూ నీరాజనాలు పలికారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు నారాయణకు భారీ గజమాలతో అపూర్వ స్వాగతం పలికారు. ప్రచార రథంపై డివిజన్లో పర్యటిస్తూ మే పదమూడో తారీఖున జరిగిబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. డివిజన్లో ఏర్పాటు చేసిన సభలో మద్దినేని శ్రీనివాసులు, వారి సోదరుడు నరసింహారావు, కోటేశ్వరరావు, మామిడాల రవికుమార్, సిరాజ్, వారి మిత్ర బృందం నారాయణ సమక్షంలో టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కూడా నారాయణ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు.